అందరికీ నమస్తే అన్న. శివరాత్రి పండుగ సందర్భంగా ఇవాళ పులివెందుల దగ్గర ఉన్న మోటింతలపల్లె గ్రామంలోని గవి కోనేశ్వర స్వామికి అయితే వచ్చాము. దాతల సహకారంతో పులివెందుల్లో ఉన్న సాయిబాబా స్కూల్ కరెస్పాండెంట్ ఈ కొత్తపల్లె ఓబులరెడ్డి గారు ముందు ఉండి ఈ గుడి అభివృద్ధి కోసం కృషి చేశారు. ఇప్పటికి కూడా చేస్తూ ఉన్నారు. ఇలాంటి క్రీస్తు పూర్వం ఆలయాలు చూసి రాజమౌళి గారు సిట్టింగ్లు వేసినట్లు కనిపిస్తున్న రూపురేఖలు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఉన్న నందీశ్వరుడు అలాగే ధ్వజస్తంభం కూడా ఈ మధ్య కాలంలోనే ప్రతిష్ఠ చేసినట్టయితే కనిపిస్తుంది. ఇవాళ శివరాత్రి పండుగ సందర్భంగా జనాలు అయితే చాలా ఎక్కువ వచ్చారు. ప్రతి సంవత్సరం దాతల సహాయంతో ఏదో ఒకటి అయితే కడుతూనే ఉన్నారు. ఈ కొండరాయి మీద అచ్చం పాము పుట్టను పోలిన విధంగా అయితే ఇక్కడైతే కనిపిస్తుంటుంది. బాగా చూడండి, పాము పుట్ట అయితే ఎలా ఉంటుందో ఈ కొండరాయి మొత్తం సేమ్ అలాగే పోలి ఉంటుంది. బాగా గమనించండి. శివయ్య దర్శనానికి ఒకప్పుడు లోపలికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేది. కాలానుగుణంగా ఈ గవినైతే చాలా పెద్దది చేసి వెలుతురు కోసం కరెంటు బల్బులు బిగించి అలాగే బండలు కూడా పరిచారు. బాగా చూడండి. ఈ వీడియో చూస్తున్న వారు లేదా మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చింటే లైక్ చేసి కామెంట్ చేయండి. తెలియని వారికి ఈ వీడియో షేర్ చేయండి. ఈ గుహలో అక్క దేవతలు అలాగే స్వయంభుగా వెలిసిన శివలింగం అయితే ఉంటాది. ఇప్పుడు మనం చూస్తున్నది స్వయంభుగా వెలిసిన శివలింగం. ఇటు నుంచి లెఫ్ట్ సైడ్ లోపలికి వెళ్తే అక్క దేవతలు అయితే ఉంటారు. ఈ రోజు పండగ సందర్భంగా వచ్చిన ప్రతి భక్తులకు ఇక్కడైతే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఆ శివయ్య ఆశీస్సులు పొందండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Subscribe.